హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ sheba. ఈరోజు వీడియోలో చాలా రుచిగా ఉండే బజ్జీలు, రెండు రకాల బజ్జీలు చూపించబోతున్నాను. అసలు ఇంక ఇవి తింటే ఇంక అన్నం తినరు అనమాట, అంత బాగుంటాయి. చాలా చాలా రుచిగా ఉంటాయి. చేయటం కూడా చాలా సులువు, ఎక్కువ కష్టపడకుండా చక్కగా చేసుకు తినేయచ్చు అనమాట. పిల్లలు పెద్దలు అందరూ ఇష్టంగా తినే బజ్జీలు కదా ఇవి, చాలా బాగుంటాయి అనమాట. ఒకసారి ట్రై చేయండి. మా ఛానల్ కొత్తగా చూసారు సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ ఇవ్వండి. చూడండి, కొంచెం నిమ్మకాయ పిండుకొని ఉల్లిపాయ నంచుకు తింటా ఉంటే చాలా చాలా బాగుంటుంది అనమాట. ఎలా చేయాలో కూడా చూపిస్తాను. దానికి కావాల్సిన పదార్థాలు చూడండి. పచ్చిమిరపకాయలు, బండ బండ పచ్చిమిరపకాయలు తీసుకున్నాను నేను, కూరలో వాడేవి తీసుకున్నాను. ఇవి కొంచెం ఘాటు తక్కువగా ఉంటాయి. లోపల గింజలు తీస్తున్నాను. మీకు కారం కావాలనుకుంటే ఉంచుకోండి, కారం అంత వద్దు అనుకుంటే కానీ గింజలు ఇందులో పట్టి తీసేయండి అనమాట. ఒకసారి ఇలా తీసేసి ఒక తిప్పి కొట్టామనుకోండి, లోపల గింజలన్నీ రాలిపోతాయి. అన్ని మిరపకాయలు ఇలా క్లీన్ చేసుకోవాలి. చూడండి, మొత్తం తీసిన తర్వాత దీనిలో స్టఫింగ్కి నేను చింతపండు ఏం వాడలేదు, వామాకులు తీసుకొచ్చాను చూడండి. ఇవి శుభ్రంగా కడిగేసేసి తడేం లేకుండా బాగా తుడిచేసుకోవాలండి. తుడిచేసుకుని ఒక పది పన్నెండు ఉన్నాయన్నమాట ఈ వామాకులు. ఇవన్నీ సన్నగా చూడండి ఎలా కట్ చేస్తున్నాను, ఇలా నిలువుగా కట్ చేసుకోవాలన్నమాట. నేను వాము పెట్టట్లేదు, వామాకులు మాత్రం వాడుతున్నాను. ఇవన్నీ ఒక గిన్నెలో వేసుకుందాము. దీనిలోకి రెండు స్పూన్లు శనగపిండి వేస్తాను. రెండు స్పూన్లు శనగపిండి వేసుకోండి. దానిలోకి కొంచెం జీలకర్ర పొడి అనమాట, హాఫ్ స్పూన్ జీలకర్ర పొడి వేసుకోండి, చాలా టేస్ట్గా ఉంటుంది. కొంచెం ఉప్పు వేసుకోండి. ఇవన్నీ కలిసిలా బాగా కలుపుకుందాం. మనం జీలకర్ర పొడి వాడుతున్నాం కాబట్టి చాలా బజ్జీలు చాలా టేస్ట్గా ఉంటాయండి. ఇలా ట్రై చేయండి. ఈ మనం కలుపుకునే ఆకులన్నీ కూడా ఈ బజ్జీ పొట్టలో బాగా కుక్కేసుకోవాలి, ఫుల్గా పెట్టేయండి. అప్పుడు చాలా చాలా బాగుంటుంది అన్నమాట బజ్జీ. వామాకులతో చేసుకోండి, చేయని వారు ఉంటే ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. అన్నీ ఇలాగా పొట్ట నిండా నింపేసుకోవాలి. ఇలా రెడీ చేసుకున్నాక మనం పైన బ్యాటర్ రెడీ చేసుకుందాము. జల్లించుకున్న శనగపిండి ఒక కప్పు తీసుకున్నాం చూడండి, జల్లించుకోండి. దానిలోకి రెండు స్పూన్లు బియ్య పిండి వేస్తున్నాను. బియ్య పిండి వేసుకోవటం వల్ల మన బజ్జీలు చక్కగా కరకరమంటాయి అనమాట, మెత్తగా వండుకుంటే చాలా బాగుంటాయి. ఒకసారి ఇలా కూడా ట్రై చేయండి. దీనిలో కొంచెం ఉప్పు వేసుకుందాము. ఉప్పు చూసేసుకోండి. ఒక పావు స్పూన్ పసుపు, కొంచెం కారం వేసుకోండి. దానిలోకి ఒక స్పూన్ ఆయిల్ పోసుకోండి. వంట నూనె, వేడి నూనె పోయట్లేదు నేను, మామూలు నూనె పోస్తున్నాను. ఎలా చేసినా కూడా బజ్జీలు మంచిగా వస్తాయి అన్నమాట. ఒకసారి ఇవంతా కూడా కలిసేలా కలిపేసుకుందాము. దీనిలోకి నీళ్లు కొంచెం కొంచెం చూసుకుంటా మనకు దోశ పిండి కన్నా కొంచెం తిక్కుగా, పలచగా చేయబాకండి, చేస్తే జారిపోయిద్ది పిండి. దోశ పిండి కన్నా కొంచెం తిక్కుగా కలుపుకోండి, సరిపోద్ది అనమాట. బాగా తిప్పండి. ఉండలు ఉండి ఉంటే కనుక పేలుతాయి, ఉండలు లేకుండా బాగా మొత్తం పిండి అంతా కలిసేలాగా బాగా కలిపేసుకోవాలి. కలిపేసుకుంటే అప్పుడు బాగుంటాయి అన్నమాట. దీనిలోకి కొంచెం వంట సోడా వేసుకొని ఒకే డైరెక్షన్ ఒక నిమిషం పాటు తిప్పుకున్నాం అనుకోండి, పిండి బాగా తయారయ్యిద్ది అనమాట. చూడండి, ఇలాగ ఉండాలి. ఇలా ఉంటే మన బజ్జీలకు బాగా పట్టుకుంటుంది.
చూసారా, ఇలా కలుపుకోవటం. నీళ్ళు పలసం చేయపాకండి. దానిలోకి బజ్జీకి మధ్యన ఖాళీలో కూడా పిండి వెళ్ళేలాగా ముంచుకోవాలి. మధ్యన కూడా పిండి వెళ్ళాలి, అప్పుడు బాగుంటుంది అన్నమాట బజ్జీ. చూడండి, ఇలా కోటింగ్ ఇలా అంటుకోవాలి బజ్జీలకి. నూనె కొంచెం నూనె హై పెట్టబాకండి, మీడియం టు హైలో మధ్యలో పెట్టుకుని ఇలా వేసినప్పుడు అలా లేసినప్పుడు అలా ఉంటుంది అన్నమాట. చక్కగా బాగా ఎగుతాయి. అప్పుడు మనం వేయంగానే పిండి అలా లేసి రావాలి, అప్పుడు బాగుంటుంది. నిదానంగా వేపుకోండి, వేయగానే తిప్పద్దు, కళాయిలో పట్టేంత వరకు మాత్రం వేసుకోండి. ఒక నిమిషం ఆగినాక తిప్పుకుని మరొకసారి వేపుకోండి. కొంచెం ఎర్రగా అయ్యే వరకు వేపుకుంటూ ఉండాలి నిదానంగా. హై పెడితే మాడిపోతుంది. చిన్న చిన్నగా వేపుకోండి, చక్కగా మంచి కలర్ వచ్చే వరకు వేపుకోవాలన్నమాట. అప్పుడు బాగుంటాయి. లోపల వరకు ఏకుద్ది. చూడండి రంగు ఎలా వచ్చిందో, ఈ రంగు రావాలి. ఎంత రంగు వచ్చే వరకు వేపుకొని చక్కగా టిష్యూ వేసిన పాప ప్లేట్లోకి తీసుకుంటే ఎక్సెస్ ఏమన్నా ఆయిల్ ఉంటే కనుక అది పీల్ చేసుకుంటాయి అనమాట. ఇలా వేసుకోవాలి. మనకి ఎన్ని బజ్జీలు అన్ని బజ్జీలు వేసుకోండి. నెక్స్ట్ చూడండి, రెండోది పొన్నగంటి ఆకు. పొన్నగంటి కొమ్మలు కట్టు చేసుకు పట్టుకొచ్చాను ఒక మూడు నాలుగు అంగుళాల వరకు మంచిగా కడిగింది. వర్షం పడుతుంది కదా, అలా పట్టుకొచ్చేసాను. ఇంకా ఇంకా బజ్జీల్లో తిప్పేసుకుని ఒక్కసారి గుండ్రంగా వేసేసుకోవటం. ఈ బజ్జీలు కూడా చాలా బాగుంటాయండి, ఆరోగ్యానికి చాలా మంచిది. పిల్లలకి ఇలా చేసి పెట్టేయండి. అప్పుడప్పుడు ఇలా చేసుకోండి పొన్నగంటి ఆకుతో. పొన్నగంటి ఆకు ఎలాగైనా తినాలి, పిల్లలు మాత్రం ఖచ్చితంగా తినాలండి. అలా పెట్టేసారంటే పిల్లలకి మంచి ఆరోగ్యం ఉంటుంది, కంటికి చాలా ఉపయోగపడుతుంది అనమాట ఇది. చూడండి, ఇది కూడా బాగా రెండు పక్కల ఎర్రగా అయిపోసుకుని తీసేసుకోవటం. ఇంకా ఇంతే, చాలా చాలా బాగుంటాయి. మా బజ్జీలు నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. కొత్తగా మా ఛానల్ చూసేవారైతే, వీడియోలు చూసేవారైతే ఒక లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేయండి, తెలిసిన వరకు షేర్ చేయండి. ఇవి ఎలాగోనే కూడా చేసి కామెంట్ చేయండి. ఓకే అండి, బాయ్.